బాలనగర్ నుంచి వచ్చినాం సార్. మాకు రూమ్ లేదు, రెంట్లు కట్టుకోలేక మేము బాగా ఇబ్బంది అవుతున్నాము. మా ఆయన లేడు. రెంట్ కట్టాలంటే ఇంటి ఇళ్ళలో పని చేసుకుంటాం, పాస్ పని చేసుకొని వచ్చినాము. అక్కడ వెళ్ళండి ఇక్కడ వెళ్ళండి అని అంటే మళ్ళీ అంతా తిరిగినాము. ఇక్కడ వస్తే ఇక్కడ వస్తుందమ్మా అని చెప్తుర్రు. మళ్ళీ ఏమో ఆ భరోసా నాకు వస్తలేదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు?
మేమా ఎన్ తొమ్మిది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. మా ఆయన చనిపోక ముందు నుంచి. మా ఆయన చనిపోయిండు, మా కూతురు చనిపోయింది, ఇంకా మా కొడుకు నేను ముగ్గురం నలుగురం కిరాయికి ఉంటున్నాం. కట్టుకోలేకపోతున్నాం, పని దొరుకుతలేదు, తిండికి ఇబ్బంది అవుతుంది, కిరాయిలకు పోతున్నాయి చేసుకునే పైసలు, అంత కష్టం అవుతుంది. ఎవ్వరు లేరు మాకు.
ఇక్కడ అధికారులు ఏమంటున్నారు?
వస్తాయమ్మా అని చెప్తున్నారు. ఫోన్ వస్తే వస్తాయి అని లింక్ లింక్ పెట్టి ఇచ్చిండు. తిరుగుతూనే ఉన్నాం సార్ మస్తు. అక్కడ కలెక్టర్ ఆఫీస్కి కూడా పోయినాం, బేగంపేటకి. అక్కడ నుంచి వస్తుంది ఇక్కడ చెప్పారు. ఆడుకుంటూ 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 ఇక్కడ వచ్చినాం.